హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. కావలి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ శాఖ రాష్ట్రంలో ఒకే రోజులో అరుదైన రికార్డును సృష్టించిందని, జాతీయ స్థాయిలో ఘన విజయం సాధించిందని కావలి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ కె సుబ్బారావు తెలిపారు. ఈ మేరకు కావలి ఐఎంఏ హాల్ నందు డాక్టర్స్ స్వచ్ఛంద సేవా సంస్థలతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కావలి ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ కె సుబ్బారావు మాట్లాడుతూ డాక్టర్స్ డే రోజున ఐఎంఏ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరాలలో పలు స్వచ్ఛంద సేవా సంస్థలు కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారని అన్నారు. కార్యక్రమానికి ముందుకు వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి కూడా అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేసేందుకు ముందుకు వచ్చి మనిషి ప్రాణాలను కాపాడిన వారు అవుతారని తెలిపారు. ఈ సందర్భంగా పలువురికి మెమంటోలను అందజేశారు. ఈ సమావేశంలో ఐఎంఏ కార్యదర్శి గోపీకృష్ణ, కోశాధికారి Shivakumar, doctor Ravikumar, doctor Nalini Padma, red cross Ravi Prakash, Padarthi Nagaraju, స్వచ్ఛంద సంస్థల భాష దిలీప్, జమీర్, సాయి, ఖాదర్ బి తదితరులు పాల్గొన్నారు.
I M A A P state is overwhelmed by the దానిలో భాగంగా ఆ సక్సెస్ని మనందరం కలిసి చేసుకోవాలా. మనకి ఎవరెవరు ఆ సక్సెస్లో ఉపయోగపడ్డారు వాళ్ళందరినీ కూడా పిలిచి ఈ సక్సెస్ మీట్ అనేది ఒకటి ప్రెస్ వాళ్ళని పిలిచి ఏర్పాటు చేయడం అనేది ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు దాకా మా డాక్టర్ గోపి సెక్రటరీ అంతా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏ ప్రోగ్రామ్ అయినా అందరూ కలిసి చేస్తేనే సక్సెస్ అవుతుంది. ఏ ఒక్కరు చేస్తే సక్సెస్ కాదనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన క్యాంపు, బ్లడ్ డొనేషన్ క్యాంపు. ఇది ఏ ఒక్కరు చేస్తే అయ్యేది కాదు. అందరూ ప్రతి ఒక్కరు కూడా చేయబట్టే ఈరోజు ఇంత సక్సెస్ మనం సాధించగలిగామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దీన్ని పురస్కరించుకుని మనకి స్టేట్ రెడ్ క్రాస్ నుంచి, అదేవిధంగా National Indian Medical Association Delhi నుంచి తర్వాత ఈ ముగ్గురు నుంచి కూడా మనకి కావలి ఐఎంఏని ప్రశంసిస్తూ ప్రశంసా పత్రాలు, అప్రిషియేషన్ లెటర్స్ మనకి కావలి ఐఎంఏకి రావడం జరిగింది. ఎందుకంటే ఇది చాలా అరుదైన విషయం. ఒక చిన్న బ్రాంచ్కి, కావలిలాంటి చిన్న ఐఎంఏ బ్రాంచ్కి ఈ ముగ్గురు నుంచి కూడా ఈ విధంగా అప్రిషియేషన్ లెటర్స్ రావడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ఇది ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. ఏపీ స్టాండ్ ఏపీ స్టేట్ నుంచి రావడం జరిగింది. ఏడు దాకా క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. దాదాపు మూడు సెంటర్స్ మనం ఏర్పాటు చేశాము. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మామూలుగా పట్టణాల్లో ఉండే వాళ్ళే కొంత భయపడిపోయి బ్లడ్ ఇచ్చేదానికి ముందుకు రారు మనం మోటివేట్ చేసినప్పుడు. అలాంటిది విలేజెస్ నుంచి చాలా మంది అండి, విలేజెస్ నుంచి చాలా మంది నిన్న రావడం జరిగింది. ఎందుకంటే నేను సెంటర్ నేను బాగా గమనించాను, చాలా మంది లుంగీలు కట్టుకొని, అదేవిధంగా పంచెలు కట్టుకొని విలేజ్ నుంచి రావడం జరిగింది. అలాంటి వాళ్ళందరూ కూడా గ్రామాల నుంచి వచ్చి వాళ్ళకై వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఇవ్వడం జరిగింది. కొంతమందిని మనం మోటివేట్ చేయడం జరిగింది, కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి ఇవ్వడం జరిగింది. దీనికి మెయిన్ కారణం సోషల్ మీడియా. సోషల్ మీడియా కానీ పత్రికలు కానీ బాగా ఈ క్యాంపును బాగా ఎక్స్పోజ్ చేసి దీన్ని బాగా పబ్లిసిటీ ఇచ్చి చాలా బాగా ఎక్స్పోజ్ చేయడం వల్ల ఒకరికొకరు చెప్పుకొని చాలా మంది కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాబట్టి ఈ యొక్క బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళే కాకుండా బ్లడ్ డొనేషన్కి మోటివేట్ చేసిన వాళ్ళు కూడా ఈ సందర్భంగా మనం కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాడు కూడా కార్యక్రమాలు మీ అందరి సహాయ సహకారాలతో, ముఖ్యంగా మా పిల్లలు టీమ్ సేవియర్స్ ఆ బ్యాచ్ చాలా ఎక్సలెంట్గా ఎక్సలెంట్గా వర్క్ చేశారు. ఎందుకంటే దాదాపు గడిచిన ఇరవై రోజుల నుంచి కూడా వాళ్ళు మా డాక్టర్ నల్లి మేడం గారి సహకారంతో కూర్చొని ఎప్పటికప్పుడు సార్ట్ అవుట్ చేసుకుంటూ, ఎప్పటికప్పుడు డాక్టర్స్ కోఆర్డినేట్ చేసుకుంటూ, ఒకటికి నాలుగు సార్లు మీటింగ్ కండక్ట్ చేస్తూ డాక్టర్స్ అందరినీ గ్యాదర్ చేసుకుని, డాక్టర్ నల్లి గారు కూడా చాలా యాక్టివ్గా, డాక్టర్ నల్లి గారు కానీ పత్రికా మేడం కానీ అందరూ కూడా చాలా బాగా చేయబట్టే ఈరోజు ఇంత గ్రాండ్ సక్సెస్గా ఈరోజు ఇది మనం ప్లాన్స్ ఉన్నాయి. కావలి ప్రజలకు ఐఎంఏ తరఫున చేయాలా, అందరూ చేసే విధంగా కాకుండా కొంత డిఫరెంట్ వేలో మనం పోయి కావాలి ఐఎంఏ అంటే ఒక ప్రత్యేకత ఉండాలా, ఒక ప్రత్యేకంగా మనం ప్లాన్ చేసుకోవాలా, ప్రత్యేకమైన కార్యక్రమాలు చేయాలా. ఎందుకంటే ఇంత ఇలాంటి బ్లడ్ డొనేషన్ క్యాంపులు ఎక్కడ కూడా ఇంత గ్రాండ్గా చేసి ఉండరు నాకు తెలిసి. ఇంతమంది బ్లడ్ డొనేషన్ కూడా ఎక్కడ కూడా ఇచ్చి ఉండరు.
కాబట్టి ఒక రకంగా మనకి ఒక డిఫరెంట్ ప్రత్యేకమైన కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలతో ఇంకా మేము కొత్త కొత్త ఐడియాస్, మీ దగ్గర ఏదైనా కొత్త ఐడియాస్ ఉన్నా కూడా, ఎందుకంటే మీరు కూడా స్వచ్ఛంద సేవా సంస్థలో పనిచేస్తున్నారు, మీకు కూడా కొంత అవగాహన ఉంటుంది, మాకన్నా మీకు కూడా ఈ ఈ కార్యక్రమాలు చేయడంలో నిష్ణాతులు మీరు. కాబట్టి మీ నుంచి కూడా కొన్ని మీ ఆలోచన కూడా తీసుకొని ఖచ్చితంగా ముందు మంచి కార్యక్రమాన్ని మనం కావలి ప్రజలకు అందించాలని, తద్వారా కావలి ఐఎంఏ ప్రజల్లోకి వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.